హాయ్ అండి, నమస్తే. Welcome to our channel simple recipes and vlogs. ఈరోజు మన వీడియోలో పూరీ టెంపుల్లో స్వామివారికి చేసే ప్రతి ప్రసాదంలో ఈ వడియాలను అయితే వేసి చేస్తారండి. ఇప్పుడైతే ఆ వడియాల రెసిపీని ప్రిపేర్ చేద్దాము. దీనికోసమైతే ఇక్కడ నేను ఒక కప్పు వరకు మినప్పప్పును నానబెట్టుకున్నానండి. 6 గంటల పాటు నానిన ఈ మినప్పప్పును ఒక మిక్సీ జార్లో వేసి నీరు ఏమీ యాడ్ చేయకుండా మిక్సీ పట్టాలి. కొత్తగా ఎవరైనా ఈ ఛానల్లోకి వచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఒక లైక్ చేయండి. మీరు చేసే ఈ ఒక్క లైక్ వల్ల ఈ వీడియో అయితే మరికొంతమందికి రీచ్ అవుతుందండి. ఈ మిక్సీ పట్టిన మినప్పప్పు బ్యాటర్ను ఒక బౌల్లోకి వేసుకుందాము. ఈ బ్యాటర్ను స్పూన్తో కానీ చేయితో కానీ బాగా కలుపుకోవాలండి. ఇలా ఒకే డైరెక్షన్లో 10 నిమిషాల పాటు కలుపుతూ ఉండాలి. ఈ బ్యాటర్ను ఎంత బాగా కలిపితే వడియాలు అంత క్రిస్పీగా గుల్లగా వస్తాయండి. తరువాత దీనిలో ఒక స్పూన్ వరకు వామును వేయాలి. అలాగే దీనిలో టేస్ట్కి సరిపడా ఉప్పు, అలాగే 2 స్పూన్ల వరకు గోధుమ రవ్వను వేయాలి. ఈ గోధుమ రవ్వ ప్లేస్లో బియ్య పిండిని కూడా వేస్తారండి. ఇలా ఇవి వేసిన తరువాత ఇవన్నీ బాగా మిక్స్ అయ్యేటట్టు కలుపుకోవాలి. చూడండి, పిండి అయితే ఈ కన్సిస్టెంట్లో ఉండాలి. నీరేమీ వేయకుండా ఈ బ్యాటర్ను కలుపుకోవాలి. రథయాత్ర సందర్భంగా పూరి టెంపుల్లో చేసే 56 ప్రసాదాల్లో 3 ప్రసాదాలు అయితే ఈ ఛానల్లో అప్లోడ్ చేశానండి. చూడని వాళ్ళు ఎవరైనా అలాగే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే ఆ వీడియోను ఒకసారి విజిట్ చేయండి ఫ్రెండ్స్. ప్రసాదాలు చాలా బాగా వచ్చాయండి. వీడియోనైతే తప్పకుండా చూడండి ఫ్రెండ్స్. అయితే బ్యాటర్ రెడీ అయిందండి. ఇప్పుడైతే వడియాలను ప్రిపేర్ చేద్దాము. దీనికోసమైతే ఒక గ్లాస్ తీసుకోవాలి. తరువాత ఈ వడియాలు వేయటానికి ఒక కవర్ను తీసుకోవాలండి. ఈ కవర్ను ఒకవైపు కట్ చేసి ఇలా వీడియోలో చూపించిన విధంగా ఈ గ్లాస్లో పెట్టాలి. తరువాత మనం ముందుగా రెడీ చేసుకున్న బ్యాటర్ను ఈ ప్లాస్టిక్ కవర్లో వేయాలి. కవర్లో ఎంత పడితే అంత ఈ బ్యాటర్ను వేయాలండి. పూరి టెంపుల్లో స్వామివారికి చేసే ప్రసాదాల్లో ఈ వడియాలు కంపల్సరిగా వేయాలండి. టెంపుల్లో ప్రతి ప్రసాదానికి ఈ వడియాలను అయితే వేస్తారండి. మనం ప్రసాదాలు రెడీ చేసే ముందే ఈ వడియాలను ప్రిపేర్ చేయాలి. ఈ వీడియోలో చూపించిన విధంగా ఈ బ్యాటర్ను కవర్లో వేసిన తరువాత దీనికి బ్యాటర్ బయటకు రాకుండా ఇలా ఎలాస్టిక్ను పెట్టాలండి. లేదు అనుకుంటే దారంతోనైనా గట్టిగా కట్టాలి.
ఇప్పుడైతే వడియాలను ప్రిపేర్ చేసుకుందామండి. దీనికోసమైతే స్టవ్ పైన ప్యాన్ పెట్టి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ను వేయాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లోకి పెట్టాలి. మనం బ్యాటర్ వేసుకున్న కవర్ని కోన్లా చేసి ఒక చివరన కట్ చేయాలి. తరువాత వీడియోలో చూపించిన విధంగా కట్ చేసుకున్న హోల్ నుంచి ఇలా వడియాల్లా వేయాలండి. వీటిని లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకున్నట్టయితే ఆయిల్ని ఎక్కువగా పీల్చేస్తుందండి. అలాగే హై ఫ్లేమ్లో ఫ్రై చేసుకున్నట్టయితే బయటకు కలర్ వచ్చి లోన కుక్ అవ్వకుండా ఉంటుంది. అందుకని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఈ వడియాలను ఫ్రై చేయాలి. చూడండి, వీడియోలో చూపించిన విధంగా వడియాలను అన్ని వైపులా త్రిప్పుతూ కలర్ మారేంత వరకు డీప్ ఫ్రై చేయాలి. ఈ వడియాలను ఎండబెట్టే పని లేకుండా వెంట వెంటనే చేసుకోవచ్చండి. వడియాలు ఈ కలర్ వస్తే సరిపోతుందండి. ఇప్పుడైతే వడియాలు రెడీ అయినట్టే. ఈ వడియాలను టిష్యూ పేపర్ ఉన్న ప్లేట్లోకి తీసుకుందాము. ఇప్పుడు మిగతా బ్యాటర్తో కూడా ఇలా వడియాలను వేసి డీప్ ఫ్రై చేయాలి. ఈ వడియాలను ప్రసాదంలోనే కాకుండా మిక్స్ వెజిటేబుల్స్ కర్రీస్లోనూ అలాగే ఆకుకూరల్లోనూ వేసుకుంటే చాలా బాగుంటాయండి. ఎండలో ఎండబెట్టే పని లేకుండా ఈ వడియాలను ఈజీగా సింపుల్గా చేసుకోవచ్చు. ఒక చిన్న కప్పు మినపప్పుకు ఎన్ని వడియాలు వచ్చాయో చూసారు కదండి. ఈ వడియాలను పూర్తిగా చల్లారిన తరువాత ఎయిర్ టైటెడ్ కంటైనర్లో వేసి స్టోర్ చేసుకుంటే ఒక నెల వరకు నిల్వ ఉంటాయండి. ఈజీగా సింపుల్గా చేసుకునే ఈ క్రిస్పీ వడియాలు మీకు కూడా నచ్చాయి కదండి. నచ్చినట్లయితే మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. Bye friends, thanks for watching.